దుర్గాప్రసాద్, Windows లో కొన్ని షార్ట్ కట్స్ చెప్తాను, నేర్చుకో. చెప్పు బెదరు. దుర్గాప్రసాద్, ఇప్పుడు నేను చెప్పేదంతా నాకు టెక్స్ట్ రూపంలో కావాలి. చెప్పు బెదరు, స్పీడ్ గా టైప్ చేస్తాను. టైపింగ్ నేను కూడా చేస్తాను, అది కాదు విషయం. కీబోర్డ్ లో Windows బటన్ హెచ్ ప్రెస్ చేయి. నీకు ఇలా ఒక బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మైక్ ఐకాన్ ని ప్రెస్ చేయి. ఇప్పుడు నువ్వు ఏదైతే మాట్లాడతావో ఆ వాయిస్ అనేది టెక్స్ట్ రూపంలో వచ్చేస్తుంది. Hi friends, computer is electronic device. అది మాకు తెలుసులే. స్టాప్ చేయాలనుకుంటే సేమ్ ఐకాన్ ని ప్రెస్ చేయి. అన్ని చోట్ల ఈ షార్ట్ కట్ వర్క్ అవుతుందా? M S Word, notepad, browser ఏ ప్లేస్ లో అయినా యూజ్ చేయి. నీ కంప్యూటర్ మరీ స్లోగా ఉందిరా. ర్యామ్ ఎంత? ర్యాము ఓకే, my computer మీద రైట్ క్లిక్ ఇచ్చి ప్రాపర్టీస్ వద్దు. కీబోర్డ్ లో Windows button pause break click చేయి. నీ సిస్టమ్ కాన్ఫిగరేషన్ మొత్తం డిస్ప్లే అవుతుంది. ర్యామ్, ప్రాసెసర్ ఏంటి, సిక్స్టీ ఫోర్ బిట్టా, థర్టీ టూ బిట్టా అన్నీ ఇక్కడే ఉంటాయి. ర్యాము ఎయిట్ జీబీ బెదరు కనపడింది. నీ కంప్యూటర్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఒక్కటేగా టైప్ చేయొచ్చు, తెలుగు కూడా వస్తుంది బెదరు. గూగుల్ ఇన్పుట్ టూల్స్ ఉందగా, టాస్క్ బార్లోకి వెళ్ళి వెళ్ళొద్దు. నువ్వు కీబోర్డ్లో Windows button space bar click చేయి. నీ కంప్యూటర్లో ఉన్న లాంగ్వేజెస్ మొత్తం వస్తాయి. స్పేస్ బార్ క్లిక్ చేస్తా ఉండు, కావాల్సిన లాంగ్వేజ్ని సెలక్షన్ చేయి. ఇప్పుడు తెలుగు సెలక్షన్ చేసావు, ఓకే బెదరు. ఇప్పుడు నువ్వు Windows స్క్రీన్ షాట్ తీయాలి. దీని షార్ట్ కట్ ఆల్రెడీ తెలుసు బెదరు, ప్రింట్ స్క్రీన్. కానీ ఇది ఆటోమేటిక్గా సేవ్ అవ్వదుగా. మరి ఆటోమేటిక్గా సేవ్ అవ్వాలంటే కీబోర్డ్లో Windows button print screen press చేయి. ప్రెసెంట్ డిస్ప్లే అవుతున్న విండో అనేది స్క్రీన్ షాట్ గా సేవ్ అయిపోతుంది. ఎక్కడ సేవ్ అయింది? కంప్యూటర్లో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ ఉంటాయి కదా. పిక్చర్స్ అనే లొకేషన్లోకి వెళ్ళు, ఇక్కడ స్క్రీన్ షాట్ అనే ఫోల్డర్ ఉంటుంది, అందులోకి వెళ్ళు. ఇక్కడ సేవ్ అయింది చూడు, స్క్రీన్ షాట్ టూ. కానీ బెదరు ప్రీవియస్ గా స్క్రీన్ షాట్ అనేది టోటల్ గా వచ్చేసింది. అలా కాకుండా నాకు కావాల్సిన ఏరియా వాటికి స్క్రీన్ షాట్ తీయాలి. అప్పుడు నువ్వు కీబోర్డ్ లో Windows button shift S press చేయి. నీకు టాప్ లో కావాల్సిన షేప్ ని సెలక్షన్ చేయి. రెక్టాంగిల్ షేప్ లో కావాలి, ఆ ఆప్షన్ ని సెలక్షన్ చేసి కావాల్సిన ఏరియా వాటికి ఈ విధంగా సెలక్షన్ చేయి. పెయింట్ లో డైరెక్ట్ గా పేస్ట్ చేయి, డైరెక్ట్ గా సేవ్ చేసుకో. దుర్గాప్రసాద్, విండో స్క్రీన్ ని జూమ్ చేయి. అలాగే బెదరు, డైరెక్ట్ గా రెజల్యూషన్. వామ్మో వామ్మో, అది కాదయ్యా. కీబోర్డ్ లో Windows బటన్ ప్లస్ క్లిక్ చేయి. విండో స్క్రీన్ ని జూమ్ చేసుకోవచ్చు ఈ విధంగా. జూమ్ అవుట్ చేయాలంటే short cut Windows button minus click చేయి. కంప్యూటర్ ముఖం ముందేగా ఉంది, కనపడదా బెదరు? అదేనంటారా నీకు తెలిసింది? ఇన్స్టిట్యూట్ లో క్లాసులు చెప్పేటప్పుడు, ఆన్లైన్ క్లాసులు చెప్పేటప్పుడు జూమ్ చేసి చెప్తేనే కదా క్లియర్ గా స్టూడెంట్స్ కి కనపడేది. అవును బెదరు.
బ్లూటూత్ ఆన్ చేశాను, ఒకసారి కనెక్ట్ చేయి. మొబైల్లో కాదు కంప్యూటర్లో. కంప్యూటర్ ఎక్కడ బెదరు? కీబోర్డ్లో Windows బటన్ కే ప్రెస్ చేయి. అవైలబుల్లో ఉన్న బ్లూటూత్ డివైజెస్ మొత్తం డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు నువ్వు కంప్యూటర్లో ఏ ఫైల్ అయితే ఏ ఫోల్డర్ అయితే ఓపెన్ చేస్తున్నావో అది నాకు చెప్పాలి. ఓకే బెదరు, నేను డి డ్రైవ్లోకి వెళ్ళాను. ఇక్కడ గూగుల్ షీట్స్. అది నువ్వు చెబుతున్నావేంది? నువ్వు చెప్పకూడదు. మరి ఎవరు చెబుతారు బెదరు? ఇక్కడ నువ్వు నేనేగా ఉంది. కంప్యూటర్ చెప్పాలి. కం ఏమే చెబుతా? అట్ట అడిగితే ఎందుకు చెప్పిద్ది? కీబోర్డ్లో Windows button control enter press చేయి.
Local disk, D, C software, one of C Lang P P T, two of eleven, C Lang, Excel practical files.
ఏంట్రా అన్ని ఫైల్స్ ఓపెన్ చేసావు? మినిమైజ్ చేయి. మినిమైజ్ చేస్తున్నా బెదరు. అట్లా కాదు రేయ్, కీబోర్డ్లో Windows బటన్ డి ప్రెస్ చేయి. డెస్క్టాప్ మీద ఎన్ని అప్లికేషన్స్ అయితే ఎన్ని ఫైల్స్ అయితే ఓపెన్లో ఉన్నాయో అన్నీ మినిమైజ్ అవుతాయి. మళ్ళీ ఓపెన్ అవ్వాలంటే same short cut Windows button D press చేయి. మినిమైజ్లో ఉన్నాయన్నీ ఓపెన్ అవుతాయి. కానీ Windows కామా షార్ట్ కట్ కూడా ఈ విధంగానే యూజ్ అవుతుంది కదా బెదరు. లేదు లేదు, అది ఎలా అంటే నువ్వు Windows బటన్ కామా క్లిక్ చేస్తే జస్ట్ డెస్క్టాప్ అనేది అలా డిస్ప్లే అవుతుంది. మళ్ళీ Windows బటన్ వదిలేయి, అవన్నీ మళ్ళీ నార్మల్గా డిస్ప్లే అవుతాయి. Windows డి షార్ట్ కట్ అనేది ఫైల్స్ అనేది కంప్లీట్గా మినిమైజ్ అవుతాయి. కానీ Windows comma short cut use చేస్తే మినిమైజ్ అవ్వవు, జస్ట్ డెస్క్టాప్ అనేది డిస్ప్లే అవుతుంది. నువ్వు ఫోల్డర్స్ని ఫైల్స్ని అరేంజ్ చేయాలంటే అలా కాదురా అబ్బాయి. చెప్పు దీనికి కూడా షార్ట్ కట్స్. ఓపెన్లో ఉన్న ఫైల్ని సెలక్షన్ చేసి కీబోర్డ్లో మనకి యారో కీస్ ఉన్నాయి కదా, Windows బటన్ లెఫ్ట్ యారో అంటే ఫైల్ అనేది లెఫ్ట్ సైడ్లోకి వచ్చేస్తుంది. అదే రైట్ యారో అంటే రైట్ సైడ్కి వచ్చేస్తుంది. అదే టాప్ యారో అంటే టాప్లోకి సెట్ అవుతుంది. డౌన్ యారో క్లిక్ చేయి, బాటంలోకి అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు నువ్వు రీసెంట్గా ఓపెన్ చేసిన ఫైల్స్ ఫోల్డర్స్ కనపడాలంటే ఎందుకు ఎందుకంటావేంట్రా, అవసరం అవ్వచ్చు. కీబోర్డ్లో Windows బటన్ ఈ ప్రెస్ చేయి, ఫైల్ ఎక్స్ప్లోరర్ ఓపెన్ అవుతుంది. నువ్వు రీసెంట్గా ఓపెన్ చేసిన ఫోల్డర్స్, రీసెంట్గా ఓపెన్ చేసిన ఫైల్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. ఏంట్రా ఎమోజీస్ కోసం ఆన్లైన్లో సెర్చ్ చేసి కాపీ చేస్తున్నావా? అదేగా ప్రాసెస్. అంత అవసరం లేదురా. కీబోర్డ్లో Windows బటన్ డాట్ క్లిక్ చేయి, ఎమోజీస్ లిస్ట్ వచ్చేస్తుంది. అలానే ఇక్కడ నువ్వు సెర్చ్లో ఏదైతే టైప్ చేస్తావో ఆ రిలేటెడ్గా ఎమోజీ సింబల్స్ వచ్చేస్తాయి. కావాల్సిన సింబల్ని డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఎంఎస్ వర్డ్లో ఇలా డైరెక్ట్గా మనం ఎమోజీస్ని యాడ్ చేయొచ్చు. ఎంఎస్ వర్డ్లోనే కాదు, ఎక్సెల్లో యాడ్ చేసుకోవచ్చు. ఫోల్డర్ నేమ్కి టెక్స్ట్ బదులు ఎమోజీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Windows ఏ ప్లేస్లో అయినా సరే యాడ్ చేయొచ్చు. Windows ఏ ప్లేస్లో అయినా సరే ఎమోజీస్ని యాడ్ చేయాలంటే యూజ్ చేసే short cut Windows full stop. Okay బెదరు.
Durgaprasad, run command వల్ల యూజ్ ఏంటో తెలుసా? తెలుసు బెదరు, ఎలాంటి అప్లికేషన్ అయినా సరే డైరెక్ట్గా మనం రన్ కమాండ్లో ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ నేను ఎక్సెల్ అని టైప్ చేసి ఓకే అన్నాను అనుకో, డైరెక్ట్గా ఎక్సెల్ ఓపెన్ అయిపోయింది. ఎంఎస్ వర్డ్ ఓపెన్ చేయాలంటే విన్ వర్డ్ అని టైప్ చేసి ఓకే అంటే ఎంఎస్ వర్డ్ ఓపెన్ అయిపోయింది. అలా నోట్ ప్యాడ్, పెయింట్, క్యాలిక్యులేటర్ ఎలాంటి అప్లికేషన్ అయినా డైరెక్ట్గా ఓపెన్ చేయడానికి ఈ రన్ కమాండ్ యూజ్ అయ్యిద్ది. ఇంతకీ ఆ రన్ కమాండ్ అనేది ఎలా ఓపెన్ చేసావు? అదే ఉంది బెదరు, స్టార్ట్ బటన్లోకి వెళ్తే ఇక్కడ నువ్వు సెర్చ్ చేయి రన్ అని. అలా కాదు, సింపుల్గా కీబోర్డ్లో Windows బటన్ are click చేయి, డైరెక్ట్గా రన్ కమాండ్ అనేది ఓపెన్ అవుతుంది. నువ్వు ఏ అప్లికేషన్ అయితే ఓపెన్ చేయాలనుకుంటున్నావో ఆ నేమ్ అనేది టైప్ చేయి, ఎంటర్, డైరెక్ట్గా అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకే, నీ సిస్టమ్ లాక్ చేయాలి అంటే లాగ్ ఆఫ్ చేయాలి, ఏం చేస్తావు? లాగ్ ఆఫ్ మనం స్టార్ట్ బటన్లోకి వెళ్ళి లాగ్ ఆఫ్ ఆప్షన్ యూజ్ చేయడమేగా. అలా కాకుండా కీబోర్డ్లో direct short cut Windows button L click చేయి, డైరెక్ట్గా నీ సిస్టమ్, నీ ల్యాప్టాప్ అనేది లాక్ అయిపోతుంది. ఓకే, ఇంకా మళ్ళీ ఓపెన్ చేయాలంటే పాస్వర్డ్ ఇవ్వాలి. కరెక్ట్. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయి. చేసా. ఫైనల్ షార్ట్ కట్ వచ్చి కంట్రోల్ షిఫ్ట్ టీ ప్రెస్ చేయి. ఏమైంది? లాస్ట్ గా క్లోజ్ చేసిన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఏంట్రా ఏం క్లోజ్ చేసావు నా చూపించకుండా? వియర్స్, ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే Computers adda Shorts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you very much.